Please subscribe Pardhu Tech channel, like it and share it. Elections two thousand twenty four mock poll చేయు విధానం. ఈ వీడియోని ఒకసారి చూడండి, మీకు MOCK POL చేసే విధానం చాలా సులభంగా అవుతుంది. అయితే ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో మనం చూద్దాం. మొదట ballot unit, control unit, V V PAT ఈ మూడింటిని అరేంజ్ చేసుకోవాలి. అరేంజ్ చేసుకున్న తర్వాత బ్యాలెట్ యూనిట్ నుంచి వీవీప్యాట్కి, వీవీప్యాట్ నుంచి కంట్రోల్ యూనిట్కి కనెక్షన్స్, వైర్ కనెక్షన్స్ ఇచ్చుకోవాలి. వీవీప్యాట్ యొక్క వెనుక వైపు ఉన్నటువంటి నాబుని వర్టికల్ పొజిషన్స్ అనగా నిలువుగా ఉంచుకోవాలి. నిలువుగా అమర్చిన తర్వాత అప్పుడు ఆ వీవీప్యాట్ రెడీ అయినట్టు. ఇప్పుడు కంట్రోల్ యూనిట్ పై వైపున అనగా వెనక వైపున ఉన్నటువంటి స్విచ్ని ఆన్ మోడ్లో ఉంచాలి. అప్పుడు కంట్రోల్ యూనిట్ ఆన్ అవుతుంది. ఆన్ అయిన తర్వాత దా దాని దానిలో ఉన్నటువంటి క్లియర్ క్లియర్ బటన్ని నొక్కాలి. క్లియర్ బటన్ని నొక్కాలి. క్లియర్ బటన్ ఎక్కడ ఉంటుంది? మనకి సిఆర్సి తెలుసు. క్లోజ్, మొదటి సి క్లోజ్, రెండో వచ్చి ఆర్ వచ్చేసి రిజల్ట్, మూడు వచ్చేసి క్లియర్. ఆ మూడవ బటన్ అయినటువంటి క్లియర్ని నొక్కండి. ఆ క్లియర్ బటన్ నొక్కిన తర్వాత అభ్యర్థులందరికీ డిస్ప్లే ఎన్నెన్ని ఓట్లు ఉన్నాయి అనేటువంటి చూపిస్తుంది. ప్రతి అభ్యర్థికి జీరో చూపించాలి. ప్రతి అభ్యర్థికి జీరో చూపించాలి. సో జీరో చూపిస్తేనే ఆ దాంట్లో ఎటువంటి ఓట్స్ లేవన్నమాట. అది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ తర్వాత ఈ సమయంలోనే మనం ఏజెంట్లు ఏజెంట్ని వీప్యాట్ ఖాళీ డ్రాప్ బాక్స్ను చూపించాలి. డ్రాప్ బాక్స్ ఒక సైడు ఉంటుంది కదా, దాని తలుపు ఓపెన్ చేసి లోపల ఎటువంటి కాగితం లేదని చూపించాలి. ఇదే ఇవంతా కూడా పోలింగ్ ఏజెంట్లకు నమ్మకం కుదిరేదానికి చేయడం. నెక్స్ట్ ఈ పని అంతా చేసేదానికి ఒక పోలింగ్ అధికారి, మరి అందరు పోలింగ్ ఏజెంట్స్ ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళాలి. ప్రతి పోలింగ్ ఏజెంట్కి నమ్మకం కుదరాలి కాబట్టి వాళ్ళందరిని దగ్గర పెట్టుకొని ఈ ప్రాసెస్ చేయాలి.
నెక్స్ట్, ఏ పోలింగ్ ఏజెంట్ అయినా తన ఎంపిక ప్రకారం ప్రతి నీలిరంగు బటన్ను నీలిరంగు బటన్ను కనీసం ఒకసారైనా నొక్కాలి. సో మనం మినిమం యాభై ఓట్లు MOCK POL వేయాలి కాబట్టి అటు వచ్చినటువంటి ప్రతి పోలింగ్ ఏజెంట్ చేత అటు బటన్ను నొక్కించాలి. అంటే ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాలి. నెక్స్ట్, కనీసం యాభై ఓట్లు కావాలి, పోల్ కావాలి. కనీసం యాభై ఓట్లు పోల్ కావాలి. యాభైకి తగ్గకుండా మనం జాగ్రత్త వహించాలి. యాభైకి పెరిగినా యాభైకి మించి పెరిగినా కూడా ఇబ్బంది లేదు. కాబట్టి మనం టైం సేవ్ కోసంగా మినిమం యాభై ఓట్లు వేయాలి కాబట్టి ఇక్కడ యాభై ఓట్లని పోల్ చేస్తున్నాం. మాన్యువల్ రికార్డు నిర్వహించాలి. ఇది చేసేటప్పుడు కూడా ఏ గుర్తుకి ఎన్ని ఓట్లు వేస్తున్నాము, ఏ గుర్తుకి ఎన్ని ఓట్లు వేస్తున్నాము అది మనం కాగితం మీద కూడా రికార్డ్ చేసుకోవాలి. వాళ్ళు వాళ్ళు చూడాలి, మనం రికార్డ్ చేసుకోవాలి. నెక్స్ట్, ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత యాభై ఓట్లు పడ్డాయి అని మనకి అనిపించిన తర్వాత కంట్రోల్ యూనిట్లో కంట్రోల్ యూనిట్లో మొదటి అంటే సిఆర్సిలో మొదటి సి అయినటువంటి క్లోజ్ బటను, ఆ క్లోజ్ బటన్ని నొక్కాలి. ఆ నొక్కిన తర్వాత ఏమవుతుందంటే ఆ control unit polling process close అయినట్టు, పోలింగ్ ప్రాసెస్ అంతా కూడా క్లోజ్ అయినట్టు. అంటే ఇంకా మనం ఎవరు వెళ్ళి ఓటు వేసినా కూడా ఇంకా పడదు. సో ఆ పోలింగ్ ప్రాసెస్ అంతా కూడా క్లోజ్ అయినట్టు లెక్క. ఇప్పుడు మరి మనం ఏం చేయాలి, కంట్రోల్ యూనిట్లోని దాని పక్కనే ఉన్నటువంటి ఆర్ అనే బటన్ ఉంటుంది, రిజల్ట్ బటన్ని నొక్కాలి. రిజల్ట్ బటన్ని నొక్కాలి. అయితే రిజల్ట్ బటన్ నొక్కిన తర్వాత మనకి ఆ కంట్రోల్ యూనిట్లో డిస్ప్లే ఉంటుంది కదా, ఆ డిస్ప్లే దగ్గర మనకి అన్నీ కూడా కనిపిస్తుంటాయి. ఏ ఏ క్యాండిడేట్కి ఎన్ని ఎన్ని ఓట్లు పడ్డాయి అనేటువంటి, ఏ ఏ క్యాండిడేట్కి ఎన్ని ఎన్ని ఓట్లు పడ్డాయి అనేటువంటిది అన్నీ ఒకటి చూపిస్తా డిస్ప్లే చేస్తూ వస్తుంది. ఆ సమయంలోనే వీవీప్యాట్ డ్రా బాక్స్ నుండి MOCK POL స్లిప్ని తీసేయాలి. అంటే ఆ స్లిప్పును తీసుకొని రిజల్ట్ నొక్కాలి మనం. ఎందుకంటే మనం ఇక్కడ నొక్కినప్పుడు వీవీప్యాట్లో స్లిప్పులు పడుతున్నాయి కాబట్టి దాన్ని దీన్ని మనం కంపేర్ చేసుకోవాలి. కాబట్టి కంట్రోల్ యూనిట్లో రిజల్ట్ బటను నొక్కే ముందే వీవీప్యాట్లో డ్రాప్ బాక్స్లో ఉన్నటువంటి స్లిప్లను, MOCK POL స్లిప్ను తీసి వాటిని కేటగరైజ్ చేసి, అంటే క్యాండిడేట్స్ వైజ్గా సపరేట్ చేసి అప్పుడు రిజల్ట్ బటన్ నొక్కితే ఒక్కొక్క క్యాండిడేట్కి ఎన్ని ఎన్ని పడ్డాయి అనేది మనం ఈజీగా కంపేర్ చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా వీవీప్యాట్కి కంట్రోల్ యూనిట్లో ఉన్నటువంటి నెంబర్కి క్యాండిడేట్ వైజ్గా ఈక్వల్గా ఉండాలి, ఉంటుంది కూడా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, కంట్రోల్ యూనిట్ ఫలితాలను వీవీప్యాట్ పేపర్ స్లిప్లతో సరిపోల్చండి అన్నాడు. కాబట్టి మనం ఇందాక చెప్పుకున్నది రెండు కూడా కంపేర్ చేసుకోవాలి. మ్యాక్సిమం రెండు కూడా ఈక్వల్గా ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు రిజల్ట్ చూసుకున్నాం. కంట్రోల్ యూనిట్లో వచ్చినటువంటి రిజల్ట్, క్యాండిడేట్ వైజ్గా వచ్చినటువంటి రిజల్ట్ వీవీప్యాట్లో ఉన్నటువంటి స్లిప్స్కి సమానం అయిపోయింది. అయితే ఇప్పుడు ఏం చేయాలి? నెక్స్ట్ మనం నెక్స్ట్ యాక్చువల్ పోల్కి పోవాలి కాబట్టి ఇప్పుడు వేసినటువంటి పోలన్నీ మనం క్లియర్ చేసి దాంట్లోకి పోవాలి. కాబట్టి ఈ ఓట్లన్నీ క్లియర్ చేయాలంటే, డిలీట్ చేయాలంటే, తీసేయాలంటే కంట్రోల్ యూనిట్ల నుంచి మనం ఏం చేయాలి? లాస్ట్ సి అయినటువంటి క్లియర్ బటన్ని, కంట్రోల్ యూనిట్లో ఉన్నటువంటి క్లియర్ బటన్ నొక్కాలి. ఈ నొక్కినప్పుడు క్యాండిడేట్ వైజ్గా పడినటువంటి ఓట్లన్నీ కూడా తొలగిస్తూ డిలీట్ చేస్తూ వస్తుంది మిషన్. చివరికి ప్రతి క్యాండిడేట్ కూడా జీరో అని చూపించబడుతుంది. అప్పుడు కంట్రోల్ యూనిట్ యాక్చువల్ పోల్, అసలు పోల్కి రెడీ అయినట్టు. ఈ విధంగా మనం పోలింగ్ సందర్భంలో మొదటగా ప్రీ పోల్లో MOCK POL చేసే సమయంలో ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ చేసినట్లయితే మనం మాక్ పోల్ని విజయవంతంగా కంప్లీట్ చేసినట్టు అవుతాం. తర్వాత ఆ వీవీప్యాట్లో వచ్చినటువంటి MOCK POL స్లిప్లు వాటిని వెనకాల బ్యాక్ సైడ్ MOCK POL స్లిప్లని రబ్బర్ స్టాంప్తో స్టాంప్ వేసి వాటిని బ్లాక్ కవర్లో పెట్టి సీల్ చేయాలి. సో దీంతో ఆ MOCK POL విధానం కంప్లీట్ అవుతుంది. Please subscribe Pardhu Tech channel, like it and share it. మా వీడియోని నిరంతరం చూస్తూ ఉండడం వల్ల మరికొత్త టెక్నాలజీతో సంబంధించినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్తో మీకు వీడియోలను అందజేయగలం. Thank you.